నమస్తే, T&T telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మూడు దీపాలతోటి దీపావళిని ఐశ్వర్యప్రదంగా ఎలా మార్చుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్యకి పితృదేవతలు మన ఇంటికి వస్తారు. కాకపోతే ప్రతి అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం పూట మన ఇంటికి వస్తారు. కానీ దీపావళి అమావాస్య రోజున మాత్రం పితృదేవతలు సాయం సమయంలో మన ఇంటికి వస్తారు. అందుకని పితృదేవతలు వచ్చే సమయానికి ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించి పిల్లలకి కొత్త బట్టలు వేసి టపాసులు కాల్పించటం లాంటివి చేస్తూ ఉంటే పితృదేవతలు సంతోషించి వాళ్ళ యొక్క లోకాలకి వెళ్ళిపోతారు. అందుకనే దీపావళి అమావాస్య రోజున పితృదేవతలు సాయంత్రం సమయంలో వస్తారు కాబట్టి పిల్లల చేత గోగు చెట్ల కొమ్మలకి చక్కగా ఒత్తులు వేళ్లాడతీసి దాన్ని వెలిగించి దిబ్బిళ్లు కొట్టించాలి. ఎలా దిబ్బిళ్లు కొట్టించాలి అంటే, దిబ్బి దిబ్బి దీపావళి మళ్లీ వచ్చే నాగుల చవితి అని చెప్పి దక్షిణం వైపు చూపించి వాటిని పిల్లల చేత నేలపై కొట్టించి కాళ్ళు కడిగి ఏదైనా తీపి తినిపించే సాంప్రదాయం వచ్చింది. పితృదేవతల అనుగ్రహం కోసమని, లక్ష్మీ అనుగ్రహం కోసమని, అపమృత్యు దోషాలు తొలగిపోవటం కోసమని, మృత్యుంజయత్వం కలగటం కోసమని మూడు దీపాలను పెట్టేటటువంటి సాంప్రదాయాన్ని మన పెద్దలు చెప్పటం జరిగింది. వీటిని ఎలా చేయాలి, ఎలా పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం రెగ్యులర్గా ఇంటి మొత్తం దీపాలు పెట్టడంతో పాటుగా ఈ మూడు దీపాలను కూడా పెట్టాలి. ఎక్కడ పెట్టాలంటే మొదటిది ఇంట్లో దేవుడి దగ్గర పెట్టాలి. మూడు ప్రమిదలను తీసుకొని ఒక్కో దానిలో మూడు మూడు వత్తులను వెయ్యండి. అంటే మొత్తం తొమ్మిది వత్తులు అయ్యాయి. నువ్వుల నూనె గాని, ఆవు నెయ్యి గాని, కొబ్బరి నూనె గాని వెయ్యాలి. కొన్ని నువ్వుల్ని నేల మీద పోసి మొదటి ప్రమిదని నల్ల నువ్వుల మీద పెట్టి దీపారాధన చేయండి. ఇది పితృదేవతలకి వెళ్తుంది. పితృదేవతల అనుగ్రహం కలగటం కోసం ఇలా దీపం పెట్టాలి. ఇలా పెట్టడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. రెండవ ప్రమిద ఎక్కడ పెట్టాలంటే కొంచెం ఉప్పుని నేల మీద పోసి దాని మీద రెండవ ప్రమిదని పెట్టి దీపారాధన చెయ్యాలి. ఉప్పు అపమృత్యు దోషాలని తొలగిస్తుంది, అంటే మృత్యుంజయత్వం కలుగుతుంది. ఇది యమధర్మరాజుకి చెందేటటువంటి దీపం. దానివల్ల మృత్యుగండాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంకా మిగిలింది మూడవ ప్రమిద. కొన్ని ధాన్యాన్ని గాని బియ్యాన్ని గాని నేల మీద పోసి దాని మీద ప్రమిదని పెట్టి దీపారాధన చేయాలి. ఇది మీ యొక్క నక్షత్రాధిపతి, మీ యొక్క కులదేవత మరియు మీ యొక్క రాస్యాధిపతి యొక్క అనుగ్రహం మీకు కలగటం కోసం ఇలా దీపారాధన చేయాలి.
ఇవి చేస్తూ ఇంకొక పరిహారం మీరు పాటించారంటే మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యమే. అది ఏమిటంటే, ఇంటి యజమాని నక్షత్రం ఏమిటో తెలుసుకొని, ఆ నక్షత్రానికి అధిపతి ఎవరో తెలుసుకొని, ఆ అధిపతికి ఇష్టమైన ధాన్యం తెలుసుకొని ఒకటిన్నర కేజీ ధాన్యాన్ని దీపావళి రోజున మీ ఇంటికొచ్చే బ్రాహ్మణుడికి దానం చేయాలి. మర్నాటి రోజు మొదటి ప్రమిద కింద ఉన్న నువ్వుల్ని పక్షులకి ఆహారంగా పెట్టాలి. రెండవ ప్రమిద కింద ఉన్న ఉప్పుని తులసి మొక్కలో తప్ప ఏ మొక్కలో అయినా ఆ మొక్క మొదట్లో వేసేయండి. మూడవ ప్రమిద కింద ఉన్న ధాన్యాన్ని కానీ బియ్యాన్ని కానీ పక్షులకి ఆహారంగా వేయాలి. ఈ విధంగా చేయటం వల్ల ఆ ఇంటికి పట్టినటువంటి శని వదిలి, దరిద్రం వదిలి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున గనక భక్తి శ్రద్ధలతో సవినయంగా లక్ష్మీ ఆరాధన చేశామంటే గనక లక్ష్మీదేవి మన ఇల్లు దాటి బయటికి వెళ్ళదు. ఇప్పుడు చెప్పబోయే విధంగా చేస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లోకి రావటం ఎక్కువగా ఉంటుంది, బయటికి వెళ్ళటం కాస్త తక్కువ అవుతుంది. అంటే స్థిర లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీపావళి అమావాస్య రోజున ఇంటిల్లిపాది అభ్యంగన స్నానం చేసి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు హారతులిచ్చి ఆశీర్వదించాలి. ముఖ్యంగా మీకు దగ్గరలో ఎక్కడైనా ఉత్తరేణి మొక్క ఉంటే గనక వేళ్లతో సహా పీకి తీసుకొచ్చి స్నానం చేసే ముందు పెద్దవాళ్ళు వారికి వారు తల చుట్టూ మూడు సార్లు తిప్పుకొని చిన్నపిల్లలకి కూడా మూడు సార్లు తల చుట్టూ తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత దూరంగా పడేయాలి. ఇలా ఉత్తరేణి మొక్కతో దిష్టి తీయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇలా దిష్టి తీసిన తర్వాత అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు గాని శుచి అయిన బట్టలు గాని ధరించి సూర్యోదయానికి ముందే లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమలతో కులదేవతారాధన కూడా చేసుకోవాలి. ఎరుపు రంగు గులాబీ పువ్వులను లేదా పద్మాలను కానీ లక్ష్మీదేవికి సమర్పించాలి. పసుపు కుంకుమలతో ధూపదీపాలతో కస్తూరి అగరబత్తులను ఆ తల్లికి సమర్పించాలి. బెల్లాన్ని తురిమి దాని మీద కొంచెం నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేసి దాన్ని ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. అదేవిధంగా సూర్యాస్తమయం సమయంలో కూడా అమ్మవారికి దీపారాధన చేయాలి. దీపావళి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి, కులదేవతకు ఈ విధంగా పూజ చేస్తారో వారికి అఖండైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని పెద్దలు చెబుతున్నారు. ఐదు అరటి పండ్లను అమ్మవారికి నివేదన చేయాలి. అలా నివేదన చేసిన అరటి పండ్లను దగ్గరలో ఉన్న గుడిలో ఇచ్చి అక్కడికి వచ్చిన భక్తులకి ప్రసాదంగా పంచిపెట్టాలి. దీపావళి రోజున ఇలా చేస్తే విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.